Hi friends, welcome back to my channel. ఇప్పుడు వచ్చేసి మనం లాండ్రీకి వచ్చాము. ఎందుకంటే మొన్న ఇక్కడ రొగ్గిచ్చి వెళ్ళాను, ఆడు 5 డేస్ చెప్పాడు. 5 డేస్ అయిపోయినాయి అని చెప్పేసి వచ్చి ఇక్కడ నెంబర్ చెప్పగానే డేటా సేవ్ అవ్వ ఉంటుంది. ఇక్కడ మనం ఏమి ఇచ్చామో లాస్ట్గా అవన్నీ తీసుకుని ఇంటికి బయలుదేరి అవి అలాగా ఇంటి దగ్గర ఇచ్చేసి ఇప్పుడు మళ్ళీ మనం తిరిగి వేరే దిక్కు వెళ్తున్నాము. వెళ్ళే దారిలో అక్కడ ఫుల్గా లైటింగ్ పెట్టి ఉన్నారు చూసారా ఇల్లు. ఏంటంటే వీళ్ళు ఇక్కడ పెళ్ళి చేసుకుని ఇంటికి అలా డెకరేషన్ చేస్తారనమాట. ఇప్పుడు వచ్చేసి మనం ఫార్మసీకి వెళ్తున్నాము. కులూద్ ఫార్మసీ అని సేమ్ మెడిప్లస్ లాగా ఉంటుంది, లోపల సేమ్ ఒకేలాగా ఉంటుంది, ఇంకా అపోలో లాగానే. ఒకసారి చూపెడతాను మీకు. లోపలికి వెళ్ళి ఇప్పుడు మా మేడం ఏదైతే ఫోటో పెట్టిందో అది చూపెట్టి అది తీసుకుని వచ్చి డైరెక్ట్ కార్డు ఇచ్చామంటే ఇంక డైరెక్ట్ క్యాష్ పేమెంట్ అయిపోయాక తిరిగి మనం బయలుదేరిపోతాము. ఇక్కడ వచ్చేసి ఖత్తర్లో మెడిసిన్ కాస్ట్ వచ్చి చాలా కాస్ట్ ఎక్కువ, మనం అసలు తీసుకోలేము. వీలైనంత వరకు ఇంటి దగ్గర నుంచే తెచ్చుకోవాలి మెడిసిన్.